నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఎన్నో సస్పెన్స్ మధ్యలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ సారథిగా ఎన్ Ramchandra Rao కి పగ్గాలు ఇవ్వడం జరిగింది. ఆయన త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనతో పాటు Ramchandra Rao ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముందుగా శుభాకాంక్షలు హిట్ టీవీ నుంచి.
Thank you అండి, thank you.
చాలా వరకు కూడా సస్పెన్స్ వచ్చింది. ఉన్నటువంటి ఎంపీలకు అధ్యక్ష పదవి ఇస్తారనుకున్నారు, కానీ అనూహ్యంగా మీ పేరు తెరపైకి వచ్చింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు? చాలా రోజుల నుంచి కరుడుగట్టిన ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తగా ఉన్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక పెద్ద బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. దీంట్లో నా ముందు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్లా కలుపుకొని అందరినీ కింది స్థాయి నుంచి కార్యకర్తల్ని పై స్థాయి నాయకుల దాకా కలిసి పనిచేసి 28లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పే దిశలో పనిచేస్తాం.
చాలా వరకు కూడా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై ఎన్ Ramchandra Rao పేరు ప్రకటించారు అనే విధంగా కూడా మాట్లాడుతాం. వాళ్ళకి ఏం సమాధానం?
ఎవరు మాట్లాడారు అది?
బీఆర్ఎస్కి సంబంధించి బీఆర్ఎస్ బీజేపీ కుమ్మకాయని కాంగ్రెస్, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు అంటారు, మంత్రులు అంటారు.
ఎవరు బీఆర్ఎస్లో కూడా అదే అన్నారు, కాంగ్రెస్లో కుమ్మకే నన్ను పెట్టిరండి, వాళ్ళిద్దరు తెలుసుకోమని చెప్పి, ఎవరు నీకు వచ్చిందని చెప్పి వాళ్ళిద్దరు తెలుసుకోవాలి, నేను కాదు, వాళ్ళు చెప్పింది కాదు.
ప్రజెంట్ ట్రెండ్ చూసుకుంటే రాజకీయాల్లో తిట్టుకుంటేనే ఆ పార్టీ ముందుకెళ్తుంది. ఒక అధ్యక్షుడు, మీరేమో స్వామీలు, ఏ విధంగా మీరు ఏమైనా ట్రెండ్ చేంజ్ చేస్తారా లేకపోతే మీ పద్ధతిలోనే ముందుకెళ్తారా?
ఇక వాళ్ళకు నేను ఎట్లా జవాబు చెప్పాలో నేను చెప్తా. ఇప్పుడు నేను ఏం మాట్లాడా, బూతుల మీద కాంపిటీషన్, బూతుల మీద కాంపిటీషన్ నేను రెడీ. అంతేగాని బూతులు రాజకీయాలు కావు, బూతులు విమర్శలు కావు, అది ఫ్రస్ట్రేషన్కు అదొక ఎగ్జిబిషన్. కాబట్టి ఏదున్నా రాజకీయాలు విధానాల మీద, నీతి మీద, విధానాలతో పాటు ఇది ఇష్యూస్ మీద, దాని మీద రాజకీయం చేస్తాం. కానీ ఈ యొక్క రాజకీయాలు, మాటలు, బూతులు ఇవన్నీ భారతీయ జనతా పార్టీ నేనే కాదు, మా భారతీయ జనతా పార్టీలో ఏ నాయకుడు మాట్లాడు.
మీరు నేను ఇచ్చిన స్పీచ్ చాలా ఆలోచనాత్మకంగా ఉంది. లైక్ ఎవరైతే కొత్త నీరు వస్తుందో వాళ్ళని కూడా ఆ విధంగానే చూసుకుంటామని చెప్పేసి నిన్న మీరు మాట్లాడడం జరిగింది. ఇప్పుడైతే ఎవరైతే రేస్లు ఉన్నారో వాళ్ళతో ఏ విధంగా మీరు సమన్వయం అవుతారు?
రేస్లో మాకేం, వాళ్ళు మా పార్టీ వాళ్ళే కదా, సంబంధం. ఇప్పుడు ఒక పోస్ట్ ఉంటుంది, 10 మంది అడుగుతారు, పార్టీ పెరిగింది కాబట్టి 15 మంది అడిగినారు, దాంట్లో ఒకరికే ఇస్తారు కదా, అందరికీ ఇవ్వలేరు కదా. ఇప్పుడు నాకు ఇచ్చిండ్రు, అందరు కలిసి పనిచేస్తాం. వాళ్ళకే దాన్ని ఏదైనా ఇచ్చుంటే నేను వాళ్ళతో కలిసి పనిచేస్తుంది. అదే అంతే ఉంటుంది మా పార్టీ ఆలోచన. ఏదైనా కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు, తన్నుకొని కొట్టడానికి ఎవరికి ఇస్తే అందరు కలిసి పనిచేస్తారు, క్రమశిక్షణతో పనిచేస్తారు.
ముఖ్యంగా మీడియాలో మీ యొక్క అధ్యక్ష పదవి రావడానికి కారణం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కీ రోల్ ప్లే చేసినాడు, ఇన్ఫ్లుయెన్స్ చేసినాడు అని కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు మంచి స్టోరీ రైటర్ కావాలి, వాళ్ళు మంచి సినిమాలు తీయాలి మంచి ఆలోచనతో, వాళ్ళు మంచి కథానాయకులు అయిపోయినారు, కథలు రాసే రచయితలు అయిపోయినారు. నేను వాళ్ళకు ఏదైనా ఆస్కార్ అవార్డు కానీ ఏదైనా ఇప్పించే ప్రయత్నం చేస్తాను.
ఈ సందర్భంగా ముఖ్యంగా మీకు చంద్రబాబు నాయుడు గారికి మంచి సాన్నిధ్యం ఉంది. గతంలోనే మీరు బీజేపీ జాతీయ పెద్దలను ఆయనకు పరిచయం చేసిన దఫాలు మీరు స్వయంగా కూడా చెప్పినారు. ఒకసారి దాని గురించి ఒకసారి మాట్లాడతారు?
నేను నాకు చంద్రబాబు నాయుడు గారు ఏంది, నాకు రేవంత్ రెడ్డి పరిచయం, కేటీఆర్ పరిచయం, కేసీఆర్ పరిచయం, నాకు వాజ్పేయి గారు పరిచయం ఉండే, అద్వానీ గారు పరిచయం ఉండే, మోదీ గారు నాకు పరిచయం. పరిచయం ఉంటే ఏంది? రాజకీయాల్లో అందరు 10 మంది ప్రజా జీవితంలో 10 మంది పరిచయాలు అవుతారు. దాని ఏముంది దాంట్లో? అది పరిచయాలు కావద్దా? ఇంట్లో కూర్చోవాలా? అట్లా ఉండదు కదా.
జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా మీరు ఉన్నారు. ఏ వర్గానికి మీరు పెద్దపీట వేస్తారు? యువతగా, మహిళలకు, బీసీలకు?
యువతకు, మహిళలకు, ఓబీసీలకు, వీళ్ళకి పెద్దపీఠం ఇస్తాం.
ఫైనల్ గా ఏం చెప్తారు? మీ నాయకత్వం ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా నాయకత్వం అనేది ఉత్సాహంతో ఉంటుంది, అంతా కలెక్టివ్ లీడర్షిప్ ఉంటుంది, కలిసిపోయే పనిచేసే ఒక ఆలోచన ఉంటుంది, అధికార కైవసకం చేసుకునే దిశలో ఉంటుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.